పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె. గేదె డెలివరీ 20 రోజులైంది. పిట్ట కొంచెం కూతగనమని అంటుంటాం కదా, ఆ సామెత ఈ గేదెకు చాలా బాగా కరెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే గేదె చిన్నదే అయినప్పటికీ పాలు మాత్రం అధికంగా ఇస్తుంది. ఈ గేదె గురించి మరింత సమాచారం తెలుసుకునే ముందు మన YouTube ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన YouTube ఛానల్లో ప్రతిరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి గేదెలను అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీకు ఏదైనా గేదె నచ్చినట్లయితే మీకు నోటిఫికేషన్గా వస్తుంది కాబట్టి మీరు కొనుగోలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం అప్లోడ్ చేసిన 2-3 రోజుల్లోనే గేదెలు సేల్ అవుతున్నాయి. మీరు తొందరగా గేదెలు కొనాలనుకున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మీరు కొనుగోలు చేసుకునేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. గేదెలు చూసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ గేదె గురించి తెలుసుకుందాం. గేదె వచ్చేసి మనకు రైతు రెండో ఈత అని చెప్పారండి. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత గేదె అనుకుంటున్నాం. గేదె డెలివరీ 22 రోజులైందండి. దున్నపోతు దూడపుట్టింది, మేల్ కాఫ్. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె చిన్న గేదె, పెద్ద హెవీ సైజ్ బాడీ ఏం కాదు. అయినా సరే పాలు మాత్రం అధికంగా ఇస్తుందని మనకు రైతు చెప్పారు. మేత విషయానికి వచ్చేసి పచ్చి మేత అలాగే ఎండుగడ్డి, ఈ రెండు రకాల గడ్డి తింటుంది. దానా ఏమి ఎటువంటి ఎక్స్ట్రా ఫీడింగ్ ఇవ్వడం లేదు, తవుడు మాత్రం వేస్తున్నారు. గేదె పొదుగు చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. పాలు తీసిన తర్వాత తీసినటువంటి వీడియో అండి ఇది. ఉదయం 10 గంటలకు తీసినటువంటి వీడియో, అందుకే మీకు పాలు తీసేసాం. గేదె చూసుకోవచ్చు. ఈ గేదెలు మా సొంత గేదెలేం కావండి. రైతులు మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారో అవే ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాం మా YouTube ఛానల్ ద్వారా, అంతే తప్ప మా సొంత గేదెలేం కావు, మాది వ్యాపారం ఏం కాదు. రైతులు మనకు ఎటువంటి సమాచారం అయితే ఇస్తారో మీకు అదే ఇస్తాం. గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు, రోజు చొప్పున 9 లీటర్లు పాలు ఇస్తుందయ్యా. మీకు డౌట్ అక్కర్లేదు. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకోండి. కావాలంటే మీరే దగ్గరుండి తీసుకోండి పాలు, ఎటువంటి సందేహం అక్కర్లేదు మీకు. గేదె మాత్రం 100% పాల గేదె. పాలు మాత్రం మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకున్నా మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. అధికంగా పాలు ఇచ్చేటటువంటి గేదె అండి, ఇందులో సందేహం లేదు. ఎందుకంటే పొదుగు క్వాలిటీ చాలా బాగుంది. కొన్ని కొన్ని గేదెలు చిన్న గేదెలైనా సరే పాలు మాత్రం అధికంగా ఇస్తూ ఉంటాయి. అటువంటి గేదెనండి ఇది. పొదుగు చూడు, ముందుకు ఎంత ఉందో వెనక పక్క కూడా అంతే ఉంది. మంచి క్వాలిటీ పొదుగు చూసుకోవచ్చండి. పాలెత్తి తీసేశారు. ఉదయం 5 సాయంత్రం 4 పక్కా అని చెప్తున్నారు. గేదె మాత్రం చాలా బాగుందండి. దూడ వచ్చేసి దున్నపోతు దూడ. క్వాలిటీ ప్రకారం అయితే మంచి క్వాలిటీ, కొమ్ము రింగు కానీ గేదె కానీ అయితే హెవీ సైజ్ బాడీ కాదు, చిన్న బాడీ, చిన్న సైజ్ గేదె. ఎవరైనా సరే మేపుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది, చాలా మంచి గేదె. పాలకు మాత్రం ఇబ్బంది లేదండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం అట్లూరు మండలం అండి. కింద టైటిల్లో మా YouTube ఛానల్ నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి 528 అండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు 528 గల సీరియల్ గల గేదెని చెప్పండి అంటే ఆ గేదె గురించి పూర్తి వివరాలు మేము తెలియజేస్తాం. మా YouTube ఛానల్ ద్వారా అయితే మీకు గేదెను అన్ని విధాలుగా చూపించడం జరిగింది. అయినా సరే మీరు గేదెను కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే ఎటువంటి డౌట్ అనేది ఉండదు అప్పుడు చెక్ చేసుకుంటే. గేదె మాత్రం చాలా మంచిగా ఉంది, మంచి క్వాలిటీ గల గేదె. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు 83,000గా చెప్పారండి. ఎండాకాలం సీజన్, అందులో పాలు అధికంగా ఇచ్చే గేదె, అందువల్ల రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. రేట్లు కూడా అధికంగానే ఉన్నాయి. ఎవరైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. మనకైతే 83,000 చెప్పారు. ఇదైతే ఫిక్స్ కాదు, బేరం ఆడుకుంటే రేటు తగ్గించుకోవచ్చు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.